నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన PDF link డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 మార్చిలో రిలీజ్ చేసిన PIE విద్యా దృక్పథాలు ఈ యొక్క టెక్స్ట్ బుక్ నుండి లెసన్స్ అన్నీ వన్ బై వన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నాలుగో లెసను చట్టాలు హక్కులు ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ వీడియో ప్రతిదీ కూడా డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా కంటెంట్ అదే విధంగా చేసాం, మెథడాలజీ కూడా అదే విధంగా చేసాం. ఇప్పుడు PIE చేస్తున్నాం. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC YouTube channel. తర్వాత మానవ హక్కులు. ఇక్కడ హక్కు అంటే అవకాశం, అధికారం కలిగి ఉండడాన్ని హక్కు అంటారు. అవకాశము, అధికారము కలిగి ఉండడాన్ని హక్కు అంటారు. మనిషి అవసరాలే మానవ హక్కులుగా చెప్పవచ్చు. వ్యక్తి నుండి విడదీయడానికి వీలు లేని సాధారణంగా వర్తించే హక్కులే మానవ హక్కులు. వ్యక్తి నుండి విడదీయడానికి వీలు లేని సాధారణంగా వర్తించే హక్కులే మానవ హక్కులు. ప్రాథమిక హక్కులకు మూలాధారాలు చూసినట్లయితే ఈ హక్కులు ఎలా వచ్చాయి, వీటికి మూలాధారం ఏంటి అని చూస్తే ఇక్కడ మాగ్నా కార్టా అంటాం. ఇది మానవ హక్కులకు తొలిమెట్టు అని చెప్పవచ్చు. మాగ్నా కార్టాను మానవ హక్కులకు తొలిమెట్టు అని చెప్పవచ్చు. ఎప్పుడు ప్రకటించారు దీనిని అంటే ఇంగ్లాండ్ ప్రాంతంలో 1215 సంవత్సరంలో, ఇంగ్లాండ్ ప్రాంతంలో 1215 సంవత్సరంలో ఈ మాగ్నా కార్టాను ప్రకటించడం జరిగింది. ఎవరు ప్రకటించారు అంటే ఆనాటి ఇంగ్లాండ్ రాజు జేమ్స్ వన్. ఆనాటి ఇంగ్లాండ్ రాజు జేమ్స్ వన్ ఈ మాగ్నా కార్టాను ప్రకటించడం జరిగింది. తొలిసారి మానవ హక్కులను ప్రకటించింది ఎవరు అంటే జేమ్స్ వన్, ఇంగ్లాండ్ రాజు ఈ మానవ హక్కులను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా తరువాత ఫ్రెంచ్ రెవల్యూషన్, ఇది ఎప్పుడు జరిగింది అంటే 1789 సంవత్సరంలో, 1789 సంవత్సరంలో మానవ హక్కులను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రష్యన్ విప్లవం 1917 సంవత్సరంలో జరిగింది. తర్వాత యుఎన్ఓ మానవ హక్కుల ప్రకటన, యుఎన్ఓ మానవ హక్కుల ప్రకటన, ఇక్కడ UDHR universal declaration of human rights అని పేర్కొంటారు. UDHR అంటే దీనినే మానవ హక్కుల ప్రకటన, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవ హక్కుల ప్రకటన చెప్పవచ్చు. 1946 సంవత్సరంలో యుఎన్ఓ మానవ హక్కుల కమిషన్ను నియమించింది. ఎప్పుడు? 46 సంవత్సరంలో. 1946లో యుఎన్ఓ మానవ హక్కుల కమిషన్ను నియమించింది.
1998 December 10, 1998 December 10 Franklin D Roosevelt అధ్యక్షతన, ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ అధ్యక్షతన మానవ హక్కుల ప్రకటన అనేది చేయడం జరిగింది. కాబట్టి ఈ డిసెంబర్ 10ని మానవ హక్కుల దినంగా, ప్రపంచ మానవ హక్కుల దినంగా జరుపుకోవడం జరుగుతుంది. అభివృద్ధి చెందుతున్న దేశాలు ఇతర దేశాలతో సమాన గుర్తింపు పొందడానికి, అభివృద్ధి చెందుతున్న దేశాలు ఇతర దేశాలతో సమాన గుర్తింపు పొందడానికి యుఎన్ఓ 1986లో డిక్లరేషన్ ఆఫ్ రైట్ టు డెవలప్మెంట్ను ఆమోదించింది. ఇప్పుడు 1986లో. అభివృద్ధి చెందుతున్న దేశాలు ఇతర దేశాలతో సమాన గుర్తింపు పొందడానికి 86లో డిక్లరేషన్ ఆఫ్ రైట్ టు డెవలప్మెంట్ను ఆమోదించడం జరిగింది. 1993లో వియన్నాలో, ఇక్కడ ఆస్ట్రియా రాజధాని వియన్నాలో అన్ని దేశాలు కూడా ఏకగ్రీవంగా ఈ 93లో declaration of right to development ఆమోదించాయి. అదే సంవత్సరం 1993లోనే భారతదేశము కూడా మానవ హక్కుల పరిరక్షణ చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. 1993లో భారతదేశము మానవ హక్కుల పరిరక్షణ చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. 1990 2000, 1990 2000 ఈ మధ్య ఉన్న 10 సంవత్సరాల కాలాన్ని యుఎన్ఓ మానవ హక్కుల విద్యా దశాబ్దంగా వర్ణించింది. మానవ హక్కుల విద్యా దశాబ్దంగా 1990 2000 మధ్యకాలాన్ని వర్ణించడం జరిగింది. ఇక్కడ యూడిహెచ్ఆర్ విశ్వ మానవ హక్కుల ప్రకటన ఎప్పుడు చేసింది అంటే 1948 డిసెంబర్ 10న చేసింది. విశ్వ మానవ హక్కుల ప్రకటన 1948 డిసెంబర్ 10న చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి గమనించండి, ఇది 1948, ఇక్కడ 98 అని పడింది, గమనించండి. ఇది 48 డిసెంబర్ 10 విశ్వ మానవ హక్కుల ప్రకటన చేయడం జరిగింది. ఈ ప్రకటనలో 30 ప్రకటనల ద్వారా మానవ హక్కులను గుర్తించారు. 30 ప్రకటనల ద్వారా మానవ హక్కులను గుర్తించారు 1948 డిసెంబర్ 10. ఈ ప్రకటనను యుఎన్ఓ ప్రజలందరికీ దేశాలన్నింటికీ సంబంధించి ఉమ్మడి కార్యసాధన ప్రమాణంగా వర్ణించింది. ఈ ప్రకటనను యుఎన్ఓ ప్రజలందరికీ దేశాలన్నింటికీ కూడా సంబంధించి ఉమ్మడి కార్యసాధన ప్రమాణంగా వర్ణించడం జరిగింది. ఈ యూడిహెచ్ఆర్ ఉద్దేశం ఏంటి అని చూస్తే మానవులకు గౌరవప్రదమైన జీవన పరిస్థితులు కల్పించడం.
ఇది యూడిహెచ్ఆర్ యొక్క ముఖ్య ఉద్దేశం. మానవులకు గౌరవప్రదమైన జీవన పరిస్థితులు కల్పించడం. స్వేచ్ఛ, న్యాయం, శాంతి అనేవి మానవ హక్కులకు పునాది రాళ్ళు. స్వేచ్ఛ, న్యాయం, శాంతి ఇవి మానవ హక్కులకు పునాది రాళ్ళు. తర్వాత హక్కులు, అధికరణలు. ఇక్కడ 30 ప్రకరణలు అంటే 30 ఆర్టికల్ పేర్కోవడం జరిగింది. ఈ హక్కులలో భాగంగా ఇందులో మొదటి ఆర్టికల్ దేనిని తెలియజేస్తుంది? మానవులు అనేవారు పుట్టుకతోనే స్వేచ్ఛాజీవులు. పుట్టుకతోనే స్వేచ్ఛాజీవులు. హక్కులు గౌరవ విషయంలో అందరూ కూడా సమానులే అని ఆర్టికల్ 1 తెలుపుతుంది. హక్కులు, గౌరవం అందరూ సమానులని తెలుపుతుంది. ఆర్టికల్ 2 కులం, మతం, భాష ఇటువంటి ప్రాంతీయ భేదాలు ఏమీ లేకుండా మానవులందరికీ కూడా హక్కులు అనేవి సమానంగా ఇవ్వబడ్డాయి. దీనిని గురించి తెలిపే ఆర్టికల్ 2. తర్వాత 3 ప్రతి వ్యక్తికి జీవించే స్వేచ్ఛ, భద్రత హక్కులు ఉంటాయి అని 3వ ఆర్టికల్ తెలుపుతుంది. ప్రతి వ్యక్తికి కూడా జీవించే స్వేచ్ఛ, భద్రత హక్కులు ఉంటాయి. అదేవిధంగా ఆర్టికల్ 4 ఏ వ్యక్తిని బానిసగా ఉంచరాదు. ఏ వ్యక్తిని బానిసగా ఉంచరాదు అంటే బానిసత్వ నిషేధం అని ఆర్టికల్ 4 తెలుపుతుంది. అదేవిధంగా ఆర్టికల్ 5 ఏ వ్యక్తిని అమానుష చర్యలకు కానీ హింసకు కానీ గురి చేయరాదు. ఆర్టికల్ 5 ఏ వ్యక్తిని అమానుష చర్యలకు కానీ హింసకు కానీ గురి చేయరాదు. అదేవిధంగా ఆర్టికల్ 6 దేశంలో అందరికీ అన్ని చోట్ల గుర్తింపు పొందే హక్కు ఉంది. ఆర్టికల్ 6 దేశంలో అందరికీ అన్ని చోట్ల గుర్తింపు పొందే హక్కు ఉంది. అదేవిధంగా ఆర్టికల్ 7 చట్టం దృష్టిలో అందరూ సమానులే. చట్టం అందరికీ రక్షణ కల్పిస్తుంది. చట్టం అందరికీ రక్షణ కల్పిస్తుంది ఆర్టికల్ 7 పేర్కొంటుంది. అదేవిధంగా ఆర్టికల్ 8 ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగితే, ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగితే న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. దీని గురించి తెలిపే ఆర్టికల్ 8. ఆర్టికల్ 9 కారణం లేకుండా ఎవరిని అరెస్ట్ చేయరాదు అని తెలుపుతుంది. ఆర్టికల్ 10 తనపై వచ్చిన ఆరోపణలు బహిరంగంగా వినిపించే హక్కు అందరికీ ఉంది. వచ్చిన ఆరోపణలను బహిరంగంగా వినిపించే హక్కు అందరికీ ఉందని ఆర్టికల్ 10 పేర్కొంటుంది. అదేవిధంగా ఆర్టికల్ 11 కోర్టు నేరం రుజువు చేసే వరకు కూడా ఎవరిని దోషులుగా పరిగణించకూడదు. కోర్టు నేరం రుజువు చేసే వరకు ఎవరిని దోషులుగా పరిగణించరాదు. ఆర్టికల్ 12 ప్రతి ఒక్కరికి వ్యక్తిగత జీవితం కొనసాగించే హక్కు ఉంది అని పేర్కొంటుంది. ఆర్టికల్ 12 ప్రతి ఒక్కరికి వ్యక్తిగత జీవితాన్ని కొనసాగించే హక్కు ఉందని పేర్కొంటుంది. ఆర్టికల్ 13 ప్రతి ఒక్కరూ ఎక్కడైనా స్వేచ్ఛగా స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకునే హక్కు ఉంది.
ఆర్టికల్ 13 ప్రకారము ప్రతి ఒక్కరికి ఎక్కడైనా స్వేచ్ఛగా స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకునే హక్కు ఉంది. అదేవిధంగా ఆర్టికల్ 14 మరో దేశంలో శరణు పొందే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది అని తెలుస్తుంది. మరొక దేశంలో శరణు పొందే హక్కు ఉందని తెలుస్తుంది ఆర్టికల్ 14 ప్రకారంగా. అదేవిధంగా ఆర్టికల్ 15 జాతీయ హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఇక్కడ జాతీయ పౌరసత్వాన్ని మార్చుకునే హక్కు కూడా ఉంది. పౌరసత్వాన్ని మార్చుకునే హక్కు ఉంది. ఇది ఆర్టికల్ 15. తర్వాత ఆర్టికల్ 16 స్త్రీ పురుషులు వివాహం చేసుకునే హక్కు, కుటుంబం కలిగి ఉండే హక్కు ఉంది. ఇది ఆర్టికల్ 16. అదేవిధంగా ఆర్టికల్ 17 ఆస్తి కలిగి ఉండే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఆస్తి కలిగి ఉండే హక్కు ఆర్టికల్ 17. ఆర్టికల్ 18 ప్రతి ఒక్కరికి భావ ప్రకటన స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, మతం మార్చుకునే స్వేచ్ఛ కూడా ఉంది. ఆర్టికల్ 18 ప్రతి ఒక్కరికి కూడా భావ ప్రకటన స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, మతం మార్చుకునే స్వేచ్ఛ ఉంది. ఆర్టికల్ 19 భౌగోళిక సరిహద్దులతో సంబంధం లేకుండా, భౌగోళిక సరిహద్దులతో సంబంధం లేకుండా భావ ప్రకటన హక్కు, ప్రచార సాధనాల నుండి సమాచారం పొందే హక్కు ఉంది. ఆర్టికల్ 19. ఆర్టికల్ 20 ప్రతి ఒక్కరికి శాంతియుతంగా సమావేశాలు నిర్వహించుకునే హక్కు ఉందని ఆర్టికల్ 20 తెలియజేస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ 21 పాలనా వ్యవస్థలో పాల్గొనే హక్కు ఉంది. ప్రభుత్వాలను ఎన్నుకునే హక్కు కూడా ఉంది ఆర్టికల్ 21. ఆర్టికల్ 22 ప్రతి మనిషికి సామాజిక భద్రత కోరే హక్కు ఉంది ఆర్టికల్ 22. ఆర్టికల్ 23 పనికి అంటే సమాన పనికి సమాన వేతనం పొందే హక్కు ఉంది ఆర్టికల్ 23 తెలుపుతుంది. ఆర్టికల్ 24 ప్రమాణాలతో కూడిన ఆరోగ్యం పొందే హక్కు ఆర్టికల్ 24 ప్రమాణాలతో కూడిన ఆరోగ్యాన్ని పొందే హక్కు. అదేవిధంగా ఆర్టికల్ 25 ప్రతి వ్యక్తి కూడా కూడు, గూడు, గుడ్డ, వైద్యం పొందే హక్కు ఉంది. అంటే కనీస అవసరాలు ఇవి: కూడు, గూడు, వైద్యం, గుడ్డ, ఇవి కనీస అవసరాలు. వీటిని పొందే హక్కు గూర్చి ఆర్టికల్ 25 పేర్కొంటుంది. అదేవిధంగా సామాజిక రక్షణ పొందే హక్కు కూడా తెలుపుతుంది. ఆర్టికల్ 26 ప్రతి వ్యక్తికి చదువుకునే హక్కు ఉంది ఆర్టికల్ 26. ఆర్టికల్ 27 సాంస్కృతిక కార్యకలాపాలలో స్వేచ్ఛగా పాల్గొనే హక్కు ఉంది ఆర్టికల్ 27. ఆర్టికల్ 28 హక్కులు నిజమయ్యేందుకు ప్రతి వ్యక్తి సంబంధిత వ్యవహారాలలో పాల్గొనవచ్చు. హక్కులు నిజమయ్యేందుకు సంబంధిత వ్యవహారాలలో పాల్గొనవచ్చు ఆర్టికల్ 28 పేర్కొంటుంది.
ఆర్టికల్ 29 ప్రతి వ్యక్తి సామాజిక బాధ్యత నిర్వహించాలని తెలుపుతుంది. ఆర్టికల్ 30 ఏ వ్యక్తి ఏ దేశము తమకు అనుకూలంగా పై హక్కులను నిర్వహించడానికి వీలు లేదు. తమకు అనుకూలంగా నిర్వహించడానికి వీలు లేదు. వ్యక్తి కానీ దేశం కానీ తమకు అనుకూలంగా ఈ పై హక్కులను నిర్వహించడానికి వీలు లేదని చెప్పి ఆర్టికల్ 30 పేర్కొంటుంది. తర్వాత మానవ హక్కులు భారత రాజ్యాంగం. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశం గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.